Welcome to D Media. తెలంగాణలో మానవ అక్రమ రవాణా దందా ఒక సంచలనంగా మారింది. ఇటీవల మూడు రోజుల క్రితం ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఇద్దరు అమ్మాయిలని మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రెండు సంపన్న కుటుంబాలకు అమ్మివేసినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. అమ్ముకున్న అమ్మివేసిన ఆ అమ్మాయిని ఆ సంపన్న కుటుంబంలో బాలుడు పెళ్లి చేసుకోవడం, ఆ అమ్మాయి యొక్క ఆధార్ కార్డ్ని సో ఇంటి పేరు, ఫోన్ నెంబర్ని మార్చడం కోసం ఆధార్ అప్డేట్ చేయడం వల్ల ఆ వివరాలు వెలుగులోకి వచ్చాయి. అలాగే మరి ఆ అమ్మాయిని ఒక లక్ష ముప్పై వేల రూపాయలకు అమ్మివేశారు. అదే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన మరో అమ్మాయిని ఒక లక్ష పదివేల రూపాయలకు అమ్మివేశారు. ఇక ఆదిలాబాద్ జిల్లాకు చెందిన మరో అమ్మాయిని రాజస్థాన్ రాష్ట్రంలోని కోటా ప్రాంతానికి చెందిన ఇక్కడ భగవాన్ అనే వ్యక్తికి పదివేల రూపాయలకే అమ్మివేశారు. అంటే ఈ పరిస్థితులన్నీ మనకేమర్థమవుతున్నాయి అంటే తెలంగాణలో ఇంకా మానవ అక్రమ రవాణా ముఠాలు యాక్టివ్గానే ఉన్నాయి అని తెలియజేస్తున్నాయి. అలాగే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం సందర్భంగా సో విదేశీ సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశించి ఇండియాలో జీవిస్తున్న వారిని గుర్తించడం కోసం అంతర్గతంగా సెర్చ్ ప్రారంభించింది భారత ప్రభుత్వం. ఆ క్రమంలో మన హైదరాబాద్లో బేగంపేట పోలీసులు చేపట్టిన దాడులలో బేగంపేటలో ఒక బ్రూటల్ హౌస్లో బంగ్లాదేశ్కు చెందిన ఐదుగురు అమ్మాయిలు లభ్యమయ్యారు. మరి బంగ్లాదేశ్కు చెందిన ఐదుగురు అమ్మాయిలకి ఉపాధిని ఆశగా చూపి వారిని భారతదేశంలోకి అక్రమ మార్గంలో ప్రవేశింపచేయడం, భారతదేశంలో కోల్కతా, ముంబై, చెన్నై, అలాగే ఢిల్లీ, ఆ తర్వాత హైదరాబాద్ పట్టణాలకు వాళ్ళని దశల వారీగా ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి తిప్పుతూ వాళ్ళతో వ్యభిచారం చేయిస్తున్నారు. సో అంతిమంగా బేగంపేట పోలీసులకి వాళ్ళు దొరకడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అంటే సో ఈ రెండు సంఘటనలు తెలంగాణలో బ్రూటల్ హౌసెస్ పెద్ద మొత్తంలో నడుస్తున్నాయా, అలాగే భారతదేశంలో మానవ అక్రమ రవాణా ముఠాలు ఇంకా యాక్టివ్గానే ఉన్నాయా అంటే ఉన్నాయని సమాధానమే దొరుకుతుంది. మరి మన దేశంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లోని Immoral Trade and Immoral Practices Prevention Act వచ్చింది. సో మరి అనైతిక వృత్తి వ్యాపారాల నిషేధ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, దీని ప్రకారం మానవ అక్రమ రవాణా నిషేధించబడింది. మరి ఆ చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, టూ థౌజండ్ త్రీలో, టూ థౌజండ్ థర్టీన్లో, అలాగే ట్వంటీ ట్వంటీ త్రీలో మూడు సార్లు సవరణలకు గురైంది.
మరి ఇన్నిసార్లు సవరించి ట్వంటీ ట్వంటీ త్రీ మానవ అక్రమ రవాణా నిషేధ చట్టం దేశంలో పకడ్బందీగా అమల్లో ఉన్నప్పటికీ మానవ అక్రమ రవాణా ముఠాలు కూడా అంతే పకడ్బందీగా తమ కార్యాచరణని కొనసాగిస్తున్నారు. ఇక మానవ అక్రమ రవాణాకు పాల్పడే ఈ ముఠాలను నిరోధించడంలో వ్యవస్థ విఫలమైందా, విజయవంతమైందా, పాక్షికంగా సఫలమైందా? కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.